కొండా విశ్వేశ్వర్ రెడ్డి నాకు ప్రత్యర్థి. సో కొండా విశ్వేశ్వరరెడ్డిని ఎట్లా ఎదుర్కోవాలంటే ఆయన్నే చెప్పాడు, ఎట్లా ఎదుర్కొంటావు అని ఎదుర్కోవాలో చెప్పాడు. మొన్న ఏం చెప్పాడు నాకు, నేను సవాల్ విసురుతున్న రంజిత్ రెడ్డికి, నేను బీజేపీ పార్టీ అభ్యర్థి కాదు, నేను కొండా విశ్వేశ్వర్ రెడ్డి, నేను మోడీ పేరు చెప్పాను, అవతల రంజిత్ రెడ్డి ఉండాలి, నేను ఇక్కడ పెళ్లి కొడుకు, ఆయన అక్కడ పెళ్లి కొడుకు, ఆయనే రాహుల్ గాంధీ గారి పేరు చెప్పొద్దు, రేవంత్ రెడ్డి గారు. నేను సవాల్ స్వీకరించిన, వెరీ గుడ్ నువ్వు అన్నావు, నేను కూడా రెడీ దానికి అని చెప్పి స్వీకరించాను. ఇక ఆయన మోడీ పేరు చెప్పొద్దు, నేను రాహుల్ గాంధీ గారి పేరు చెప్పొద్దు అని ఇద్దరం అంటే ప్రమాణం చేసుకున్నాం. సో చేసినాక తర్వాత ఇప్పుడు ఏంటి, నేను నా ఈక్వేషన్ ఒకటే, నేను నెక్స్ట్ డే ఉండి ఏం మాట్లాడుతున్నా, గత 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు నువ్వు ఎంపీ ఉంటే ఇంకా 5 సంవత్సరాలు నేనున్నా, ఇద్దరం KCR ముఖ్యమంత్రి గారు ఉండే. సో KCR గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు KCR గారికి అత్యంత సన్నిహితం, నాకంటే ఎక్కువ సన్నిహితం ఉన్నది విశ్వేశ్వరరెడ్డి గారికి. ఆయన కేటీఆర్ గారితో కూడా చాలా ఎక్కువ సన్నిహితం. ఆయన చేయని పనులు నేను చేసిన, ఆయన ఫెయిల్ అయిన అంశాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ సక్సెస్ఫుల్ అయినా. ప్రజలు ఏం కోరుకుంటారు, ఇచ్చిన హామీలు అమలు కావాలి. నేను 111 జీవో హామీని అమలు చేసిన, అప్పాటు మన్నెగూడ రోడ్డు 1000 కోట్లకు నేను సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు తీసుకొచ్చిన. ఇవి రెండు మెయిన్ ఇష్యూస్ ఉండే అక్కడ. దీంతో పాటు వికారాబాద్ మున్సిపాలిటీకి, శంకర్పల్లి మున్సిపాలిటీకి, పరిగి మున్సిపాలిటీకి ఎన్నెన్నో నిధులు తెచ్చుకున్నాం. ఇవన్నిటితో పాటు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే, అసలు విశ్వేశ్వరరెడ్డితో చాలా కష్టం ఉండే మాకు, నువ్వు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఎప్పుడు రాగానే పేరు పెట్టి పిలుస్తున్నావు, గుర్తుపడుతున్నావు, ఆయనతో ఎన్నిసార్లు కలిసినా మళ్ళీ నెక్స్ట్ టైం పోగానే నువ్వు ఎవరు, నీది ఏ పార్టీ అని అడిగేవాడు. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆయన దగ్గర పోకపోవడం బెస్ట్ అని డిసైడ్ చేసుకున్నాం. ఇంటికి పోతే ఎందుకు వచ్చినావు అని అడుగుతాడు, అపాయింట్మెంట్ తీసుకున్నావా అని అడుగుతాడు. అపాయింట్మెంట్ సరే తీసుకొని పోతే 10 నిమిషాలు లేట్ పోతే టైం అయిపోయింది అంటాడు. అపాయింట్మెంట్ అడిగి రమ్మనేటోళ్ళకు రిటైర్మెంట్ ఇవ్వాలని గట్టిగా చెప్తున్నాను. ఇన్ని అంశాలలో ఫెయిల్ అయిపోయానే, ఇన్ని అంశాలు ఆయన ఫెయిల్ అయిపోయిందంటే నా సక్సెస్ స్టోరీ అది. ఇప్పుడు ఆయన ఎందుకు ఇవన్నిటికీ నా సక్సెస్ స్టోరీ అంటుందంటే, 111 జీవో అవి రోడ్డు తేలేదు ఎట్లా, దాంతోపాటు ఇవన్నీ ఆయన చెయ్యక నేను చేసిన. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఈసారి గెలిపిస్తే ఇవన్నీ చేస్తా అంటున్నాడు. మిమ్మల్ని గుర్తుపడతా, మీ ఫోన్ ఎత్తుతా, మీరు ఇంటికి వస్తే రిసీవ్ చేసుకుంటా, ఇంత కూర్చోబెడతా, మీకు పెళ్ళికి వస్తా, చావుకు వస్తా అని ఇప్పుడు చెప్తున్నాడు. అంటే ఆయన ఆల్రెడీ ఓటమిని అంగీకరించాడు. సో నేను దావే ఛాలెంజ్ చేస్తాను.